Dear leaders, good morning Vestige. నేను మీ సుధాకర్ని, double crown director from Vestige. నేను ఈ వీడియోని ఒక సందేహం ఏదైతే ఉందో, ఒక సందేహం ఉంది ప్రతి ఒక్కరిలోనూ, దానికి ఒక సందేశాన్ని ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. విషయం ఏంటంటే, చాలామందికి డబ్బులు రావట్లేదని ఒక అపోహ ఉంది. వెస్టేజ్లో జాయిన్ అయినంత మాత్రాన డబ్బులు రావండి. వెస్టేజ్ బిజినెస్ చేస్తే డబ్బులు వస్తాయి. ఉద్యోగం చేస్తే జీతం ఎలా వస్తుందో, సెలవు పెడితే ఎలా జీతం రాదు, అలాగే ఉద్యోగం చేసినట్టుగానే దీన్ని కూడా వెస్టేజ్ని, ఈ వ్యాపారాన్ని బిల్డ్ చేస్తే డబ్బులు వస్తాయి. కాబట్టి బిల్డ్ చేయలేదు అంటే, డబ్బులు రాలేదు అంటే బిల్డ్ చేయట్లేదు అని అర్థం, అంతే. అంతకన్నా ఏమీ లేదు ఇందులో. బిల్డ్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు వస్తున్నాయి, టీంని బిల్డ్ చేసిన వాళ్ళకి, బిజినెస్ని బిల్డ్ చేసిన వాళ్ళకి. అదొకటే గమనించుకోవాలి తప్ప డబ్బులు రావట్లేదని వెస్టేజ్ మీద నిందేయకూడదు. ఎందుకంటే తీసుకున్న వాళ్ళందరూ మరి ఇబ్బంది పడతారు. కాబట్టి తీసుకోలేని వాళ్ళు ఉంటారు, తీసుకున్న వాళ్ళు అంటారు. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావు, అలాగని చదువు చెడ్డది కాదు. అలాగే వెస్టేజ్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు రావు, అలాగని వెస్టేజ్ చెడ్డది కాదు. వెస్టేజ్ని చేసుకోవటం, వెస్టేజ్ సిస్టమ్ని ఫాలో అయితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇందులో ఒక మంచి చెక్ రావాలంటే మంచి పీవీ రావాలి. మంచి పీవీ రావాలంటే ఒక మంచి బిజినెస్ జరగాలి. ఇంకా చెప్పాలంటే big cheque, big P V, big business. మరి బిగ్ బిజినెస్ అంటే పెద్ద బిజినెస్ జరగాలి అంటే పెద్ద టీం ఉండాలి. పెద్ద టీం ఉండాలంటే మన టీంలో మంచి మంచి ట్రైనర్స్ ఉండాలి. మన టీంలో ఎక్కువ మంది ట్రైనర్స్ ఉండాలంటే ముందు మనం ట్రైనర్గా మారాలి. మనం ట్రైనర్ అయితే ఎక్కువ మంది ట్రైనర్స్ వస్తారు. మనం ట్రైనర్గా మారాలంటే హండ్రెడ్ పర్సెంట్ అప్లైన్కి సబ్మిట్ అవ్వాలి. అప్లైన్ చెప్పింది చేయాలి. అప్లైన్ రమ్మన్న చోటుకు రావాలి. ఏ మీటింగ్ తీసుకెళ్తే ఆ మీటింగ్కి వెళ్ళాలి. అప్లైన్ కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి. Upline is upline. Upline మనల్ని ఒక అమ్మలాగా, నాన్నలాగా, ఒక గురువులాగా తన కాళ్ళ మీద తను బతకాలి అని ఎలాగైతే ముగ్గురు కోరుకుంటారో, అమ్మ, నాన్న, గురువు, అలాగే తిను కూడా ఒక మంచి ట్రైనర్ అవ్వాలి, పది మందికి స్ఫూర్తిగా నిలవాలి, ఇతను ఈ ప్రపంచానికి ఒక వెలుగై ఉండాలి అనే ఆలోచనతో మనల్ని తయారు చేస్తారు అప్లైన్. ఆ అప్లైన్కి ఎవరైతే సబ్మిట్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్, అప్లైన్కి ఎవరైతే ఎదురు చెప్పరో, అప్లైన్ చెప్పింది వింటారో, అప్లైన్ గౌరవిస్తారో, అప్లైన్ నీడలో ఉంటారో, అప్లైన్ అనుసరిస్తారో, అప్లైన్ అడిగి తెలుసుకుంటారో, అప్లైన్ని ఆరాధిస్తారో వాళ్ళకే మంచి ట్రైనింగ్ వచ్చింది, వాళ్ళకే మంచి ట్రైనర్స్ వచ్చారు, మంచి టీం వచ్చింది, మంచి బిజినెస్ వచ్చింది, మంచి పీ వచ్చింది, మంచి చెక్ వచ్చింది. ఎక్కడో లోపం ఉంది అంతే తప్ప డబ్బులు రావట్లేదంటే వెస్టేజ్ కాదు. ఇది పూర్తిగా తెలుసుకోవాలనేది.